రాష్ట్రమంతా పాలమూరు ఎంపీ సీటుపైనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిగా చల్లా వంశీచంద్ రెడ్డిని ప్రకటించగా, ఇటీవలే బీఆర్ఎస్ సైతం తమ అభ్యర్థిగా ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డిని బరిలో నిలిపింది. కానీ బీజేపీ మాత్రం ఇప్పటి వరకు తన అభ్యర్థిని ప్రకటించలేదు. దేశవ్యాప్తంగా మొదటి జాబితా కింద వంద మంది అభ్యర్థులను, తెలంగాణలో తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించారు. మల్కాజ్గిరి లాంటి అత్యంత పోటీ నెలకొన్న పార్లమెంటు స్థానంలోనూ అభ్యర్థిని ప్రకటించిన BJP Mahabubnagar విషయంలో మాత్రం రెండో జాబితా వరకు పొడిగించడం చర్చనీయాంశంగా మారింది. మొదటి జాబితాలోనే తన పేరు వస్తుందని ఆశాభావంతో ఉన్న డీకే అరుణ తీరా జాబితాలో పేరు రాకపోవడంతో తీవ్ర నిరాశకు గురైనట్లు తెలుస్తోంది. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు అయిన DK Aruna Nagar Kurnool B R S sitting M P Pothuganti Ramulu, ఆయన కుమారుడు భరత్లను తన ఆధ్వర్యంలో అమిత్ షా సమక్షంలో బీజేపీలో చేర్పించారు. నాగర్ కర్నూల్ అభ్యర్థిగా అప్పటికే ఎంపీ నియోజకవర్గ పరిధిలో విస్తృతంగా ప్రచారం చేపట్టిన బంగారు శృతిని కాదని పార్టీలో చేరిన మరుసటి రోజే పోతుగంటి భరత్ను పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన అధిష్టానం పాలమూరు విషయంలో మాత్రం వేచి చూసే ధోరణిని అవలంబించడం చర్చనీయాంశంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాలలో బీజేపీ దారుణంగా ఓటమి పాలవడంతో ఆ పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. బీసీ అభ్యర్థి పేరిట కొత్తగా ఒక అభ్యర్థిని తీసుకువచ్చి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయిస్తే ఆయనకు కేవలం ఆరు వేల పైచిలుకు ఓట్లు మాత్రమే రావడం, అక్కడే ఇండిపెండెంట్ గా పోటీ చేసిన వ్యక్తికి మాత్రం అంతకంటే రెట్టింపుకు పైగా ఓట్లు రావడంతో అక్కడ బీజేపీ పరిస్థితి అలా ఎందుకు మారిందనే చర్చ జరుగుతుంది. స్వయానా జాతీయ ఉపాధ్యక్షురాలి సొంత నియోజకవర్గంలో పార్టీకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనే అంశంపై ఆ పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారు. మరోవైపు జాతీయ స్థాయి నేత వల్లే గద్వాలలో పార్టీకి ఆ దుస్థితి వచ్చిందని కొందరు బీసీ సంఘాల నేతలు నేరుగా అమిత్ షాకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. కుటుంబ సభ్యులను గెలిపించుకునే క్రమంలో తను పోటీ చేయకుండా బీసీ కార్డును ఉపయోగించి గద్వాల బీజేపీ సీటును కోల్పోయేలా చేసిందనే జోరుగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి పోటీ చేశారు. అధికార పార్టీ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న యన్నం శ్రీనివాస్ రెడ్డిలకు గట్టి పోటీ ఇచ్చి ఇరవై వేలకు పైగా ఓట్లను సాధించారు. పోటీ ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్యనే అన్న పరిస్థితి నుంచి బీజేపీకి కూడా జనం ఓట్లు వేసేలా కష్టపడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పాలమూరు బీజేపీ గణనీయంగా మెరుగుపడింది. పార్టీ కోసం జితేందర్ రెడ్డి ఎంతో కష్టపడ్డారని ఆ పార్టీ పెద్దలు గుర్తించారు.
మరోవైపు బీఆర్ఎస్ నుంచి జితేందర్ రెడ్డి ఎంపీగా ఉన్న సమయంలో గతంలో తాను బీజేపీలో ఎంపీగా ఉన్న సందర్భంలో ఉన్న పరిచయాలను వినియోగించుకొని మహబూబ్ నగర్ రైల్వే డబ్బింగ్ పనులు, Cotton Corporation of India centre, passport సేవా కేంద్రం, జాతీయ రహదారుల విస్తరణ వంటి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. గతంలో బీజేపీ ఎంపీగా ఉన్న సమయంలో నేరుగా ప్రధాని మోడీతోనే జితేందర్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి. ఆ పార్టీ పెద్దలందరూ జితేందర్ రెడ్డితో టచ్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో తొలి విడతలో పాలమూరు బీజేపీ ఎంపీ సీటు ఎవరికి ఖరారు చేయకుండా ఆపారు అంటే ఆ పార్టీ ఖచ్చితంగా మాజీ ఎంపీ జితేందర్ రెడ్డిని పరిగణలోకి తీసుకునే అనే చర్చ జరుగుతుంది. మొదటి నుంచి జితేందర్ రెడ్డి పార్టీ పట్ల చూపుతున్న విధేయత, గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కోసం పడిన కష్టం, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆయనకు ఉన్న పేరు ప్రఖ్యాతులు, అన్ని పార్టీలకు అజాత శత్రువుగా ఉన్న ఆయన నేపథ్యం మరోసారి ఆయనకు టికెట్టు తీసుకువచ్చే పరిస్థితిని కల్పిస్తున్నట్లుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పాలమూరు బీజేపీ ఎంపీ సీటు విషయంలో మొదటి నుంచి జితేందర్ రెడ్డి, పార్టీ కోశాధికారి శాంతికుమార్, డీకే అరుణ పోటీ పడుతున్నారు. గత రెండు పర్యాయాలు ఎంపీ టికెట్లు త్యాగం చేసిన శాంతికుమార్ సైతం తనకే టికెట్ వస్తుందని నమ్ముతున్నారు. అయితే తనకు కాకుండా జితేందర్ రెడ్డికి వచ్చినా కూడా ఆయన వ్యతిరేకించకపోవచ్చు అనే చర్చ జరుగుతోంది. జితేందర్ రెడ్డి తాను పార్టీ కోసం ఎంతో కష్టపడ్డామని, ఎవరికి ఎంపీ టికెట్ వచ్చినా ఇద్దరం కూడా పార్టీ అభ్యర్థి గెలుపునకు కృషి చేస్తామని శాంతికుమార్ కూడా పలు సందర్భాల్లో పేర్కొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పాలమూరు బీజేపీ ఎంపీ టికెట్ ఎవరికి దక్కుతుందనే విషయంలో నియోజకవర్గంలో ఉత్కంఠ నెలకొంది.